Nellore జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా క్రిస్మస్ విభాగం అధ్యక్షులు అనుదీప్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేయగా శాసన మండలి సభ్యులు మేరిగ మురళీధర్, ఇతర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాస్టర్లతో కలిసి కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు గోవర్ధన్ రెడ్డి. పాస్టర్లు క్రీస్తు సందేశాన్ని చదివి వివరించడంతో పాటు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రజలందరికీ ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ యేసుక్రీస్తు చూపించిన శాంతి సందేశం ప్రపంచ మానవాళికి ఆచరణీయమన్నారు. జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పాలనను అందించి అందరి మనసులలో తనదైన ముద్రను వేసుకున్నారని తెలియజేశారు.
పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ ముందుగా ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. శాంతిని కోరుకునేటువంటి, శాంతి కాముకులుగా వ్యవహరించేటువంటి ట్రూ క్రిస్టియన్స్, అదేవిధంగా కొంత ప్రాంతానికి పరిమితం కాకుండా ప్రపంచవ్యాప్తంగా అత్యంత ఘనంగా నిర్వహించుకునేటువంటి వేడుకలు. ఇది పరిపాలన అంటే ఒక ముద్ర వేసినటువంటి వ్యక్తిగా ఈరోజు మిగిలిపోయాడు. కాబట్టి ఆయన పుట్టినరోజు వేడుకలు నిన్న జరిగితే ఊరు వాడ ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఆయన లాంటి వ్యక్తి ఉండాలని చెప్పి కోరుకునేటువంటి పరిస్థితికి ఎదిగిందంటేనే నాయకత్వం అంటే, ఒక వ్యక్తి అంటే, విశిష్టత అంటే ఏ విధంగా ఉండాలంటే మనం అడిగితే రాదు. నా పుట్టినరోజు చేయండి అని చెప్పి చెప్తే చేయరు, నా పుట్టినరోజు జరుపుకోండి అంటే జరుపుకోరు. ఈరోజు మనందరం ఇక్కడ జరుపుకుంటున్నాం అని అంటే ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితం జన్మించినటువంటి మహనీయుడి గురించి మనం ఇన్ని విషయాలు మాట్లాడుకుంటున్నాం అంటే దానికి కారణం ఆయన ఈ సమాజం మీద వేసినటువంటి చెరగనటువంటి ముద్ర. యేసుక్రీస్తు మహనీయుడు, మహానుభావుడు, దేవుడి ఆశీస్సులు ఎల్లవేళలా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండాలని మీ అందరి ఆశీస్సులు. పాస్టర్స్ నిద్రలేస్తే మంచి ఆ వాక్, ఆ వాక్ శుద్ధి, నిద్రలేస్తే ఏదో ఒక మంచి చేయాలి, మంచి చేయండి, మీరు శాంతియుతంగా ఉండండి అనేటువంటి మీ వాక్ ఏదైతే ఉందో అది యేసుక్రీస్తు మహనీయుడు ఈరోజు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన ద్వారా వచ్చినట్టుగానే భావించేటువంటి పరిస్థితుల్లో మీ అందరి ప్రార్థనలు కానీ, మీ నుంచి వచ్చేటువంటి సందేశం కానీ, మీరు ఇచ్చేటువంటి దీవెనలు కానీ, దేవుడి దీవెనతో పాటు మీ అందరి దీవెనలు స్వచ్ఛమైనటువంటి ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరి ప్రార్థనలు దీవెనలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి చెప్పి కోరుకుంటూ ఈ ప్రీ క్రిస్మస్ వేడుకలో మీ అందరితో కలిసి పాల్గొనేటువంటి అవకాశం కలిగినందుకు మరొకసారి మీ అందరికీ పేరు పేరున ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.